గుర్రంకొండ మండలం అరిగెలవారిపల్లిలో ఈరోజు రైతు గుర్రప్ప అనిల్ ఎవరైతే బోరు సీజ్ చేశారో వారి పొలం దగ్గర ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, సామాజిక న్యాయం చేసినాను అని బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు గొప్పగా, ఏదో బడుగు బలహీన వర్గాలకు పెద్దగా న్యాయం చేసినాను అని. ఈరోజు ఒక సామాన్య రైతు, పేద రైతు, యాదవ్ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి, వీళ్ళు పంట పట్టుకుంటే కక్ష కట్టి మొన్న ఏదో తెలుగుదేశం పార్టీలో అతని కొడుకు యాక్టివ్గా తిరిగినాడని చెప్పి కొంతమంది ఎంపీ గారి ద్వారా ప్రెజర్ పెట్టి కావాలని బోర్ సీజ్ చేయించడం చాలా దుర్మార్గమైన విషయం. బలహీన వర్గాల మీద చేసేటువంటి దాడులను తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. భవిష్యత్తులో ఈ వైసీపీ కార్యకర్తలు ఎవరైతే ఇటువంటి వాటిని ప్రోత్సహిస్తున్నారో వారందరికీ హెచ్చరిక చేస్తున్నాం. కాలం తిరగబడుతుంది, 60 రోజులు మాత్రమే సమయం ఉంది. తిరిగి మీరు ఇదే పరిస్థితి కొనసాగిస్తే ఆ తర్వాత జరిగే పరిణామాలకు మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. కాలం ఎప్పుడు ఒకటిగా ఉండదు. ఇకనైనా మీ ప్రతీకార దాడులు ఇటువంటి పనులు మానుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ రైతుకు న్యాయ సహాయం చేసి పార్టీ ద్వారా మేము అండగా ఉండి ఆయనకు తిరిగి బోరు అక్కడ ఓపెన్ చేయించి ఆయనకి అన్ని విధాల సహాయ సహకారాలుగా అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.